Chandrababu
Why Chandrababu?
is administrator, పరిపాలనా విధానం తెలుసు. హైదరాబాద్ను డెవలప్ చేశాడు, అలాగే ఏపీని డెవలప్ చేయాలనుకున్నాడు. కానీ ఆయన కట్టడాలని కూల్ చేశాడు. రాజధాని వాడికి లేదు, ఎక్కడనేదే తెలియదు. అలాంటి ఒక పిచ్చి తుగ్లక్ ఆ రోజుల్లో ఏ విధంగా పరిపాలన చేశాడో, తెలివిగలవాడు పిచ్చి తుగ్లక్. కానీ ఆయన పరిపాలనా విధానంలో ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ అని చెప్పేసి పిచ్చి తుగ్లక్ పరిపాలనలాగా ఉంది. ఏంది ఆ రోజు పిచ్చి తుగ్లక్ కూడా తెలివైనవాడు, అడ్వాన్స్గా ఒక ఇరవై సంవత్సరాల ముందు ఏం జరుగుతుందో ఆలోచించి చేశాడు. కానీ అక్కడ ప్రజలకే అప్పటి యొక్క పరిస్థితులు అనేది అనుభవించాలి. అదేవిధంగా ఈయన కూడా ఆయన ఇష్టం ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. పబ్లిక్ యొక్క స్వేచ్ఛ లేదు, మాట్లాడేదానికి విధానం లేదు. సో ఇంకా అలాంటప్పుడు ఆయన ఉండే ఉపయోగం ఏముంది? ఒక సంక్షేమ పథకాలు చేస్తున్నారు, ప్రతి ప్రభుత్వం చేస్తుంది సంక్షేమ పథకాలు. ఏ ప్రభుత్వం చేయట్లేదు సంక్షేమ పథకాలు? ప్రతి ప్రభుత్వం చేస్తుంది, కాకపోతే కొద్దిగా ఎక్కువ కొంచెం తక్కువ. అంతేగాని తిరుమలలో దారుణమైన పరిస్థితులు, ఒక మతానికి ఇది ఇస్తున్నాడు. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. అది ఎప్పుడు చూస్తారు? ఓట్ల రోజు చూస్తారు.
ఓకే, నారా లోకేష్ గారి పొలిటికల్ జీవితం ఎలా అనిపిస్తుంది?
నారా లోకేష్ అనేది ఇంతవరకు ఆయన పెద్ద ఏదో ఒక ముఖ్యమంత్రి కొడుకు అనే కానీ, ఇప్పుడు కే కేసీఆర్ ఉన్నారు, ఆయన కొడుకు అనేది ఒక పరిపాలనా విధానం అనేది కొంచెం తెలుసు, కొంచెం పద్ధతులు అనేది తెలుసు. ఆ విధంగా ఆయన ఒక భవిష్యత్తుని ఏర్పరచుకున్నాడు. కానీ ఆయనలో అంత అనేది కనిపించలేదు.
అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది అనుకుంటున్నారు?
అదంతా ఉత్త బాలయ్య వస్తాడు, రాడని కాదు. కాకపోతే అది ఒక అభిమానం అంతే, ఒక క్యాష్ ఫీలింగ్, ఒక అభిమానం, ఒక సినీ యాక్టర్. సో ఒక ముఖ్యమంత్రి బామ్మర్ది. సో ఆ విధంగా ఒక నాన్న ఒక చరిత్ర ఉంది. సో ఆ విధంగా మొదటి నుంచి ఆయన వస్తున్నాడు. అక్కడ మెజారిటీ వాళ్ళ కమ్యూనిటీ ఉంది. సో ఆ కమ్యూనిటీని బట్టి కామన్గా వస్తాడు.
ఓకే, అండ్ కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఇద్దరు వరస్ట్. వాడికి ఏం మాట్లాడాలో తెలియదు, వాడికి ఎమ్మెల్యేనో తెలియదు, ఏంది వాడికి నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నాడు. ఒక ఎమ్మెల్యే ఒక పద్ధతి పాడు అనేది ఉంటుంది. వాడు ఏదో గుట్కాలు తిని ఏదో ఇష్టమైన నోటికి మాట్లాడితే ఆడి ఇది పీకుతాను ఇది పీకుతాను, ఏమైనా ఒక ఎమ్మెల్యే మాట్లాడేనా? ఎమ్మెల్యే అసలు వాడిని నిలబెట్టిన ప్రజలను అనాలి. ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకునే ఎటువంటి ఎన్నుకోవాలనేది వాళ్ళకి తెలియలే. ఇంకా ఆ నియోజకవర్గ ప్రజల దౌర్భాగ్యం అది. చంద్రబాబు గురించి పర్సనల్స్ ఎందుకు, చంద్రబాబు గురించి ఆడట్ట ఈడట్ట అది పీకుతాను ఇది పీకుతాను. ఈమె అంతకంటే ఒక సినీ జీవితంలో హీనమైన పరిస్థితి నుంచి వచ్చింది. ఆమె ఏం మాట్లాడితే ఆమెకే తెలియదు. అలాంటి ఇద్దరి గురించి నేను మాట్లాడితే నా పరువు తక్కువ.
Okay, and I T minister work బాగా చేస్తున్నాను అంటారా గుడివాడ అమర్నాథ్?
ఇక ఆయన సంగతి ఏది మన కారపొడికను దీనికి తేడా తెలియదు. ఇంకా అలాంటితో నేనేం మాట్లాడతాను చెప్పు. I T minister అనేవాడు అసలు IT గురించి కొద్దిగా అవగాహన ఉండాలి. వాడికి మినిస్టర్ ఇచ్చిన అనాలి, ఆ మినిస్టర్ ఇచ్చిన ముఖ్యమంత్రి అనాలి.
అండ్ జగనే మళ్ళీ సీఎం అవుతే?
ఇక అది కర్మ, ప్రజల కర్మ అంతే. పిజ్జి పిజ్జి తుగ్లక్ ఏమైంది?
రివోల్ట్ వస్తుంది అంతే.
అండ్ జగన్ చంద్రబాబు ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు that's good. ఆయన ఒక ప్రధాని కావాల్సినోడు ప్రధాని పదవిలో ఉన్న వాళ్ళనే నిలబెట్టాడు ఆయన. ఒకప్పుడు వాళ్ళకి ఒక రాజకీయ భవిష్యత్తు ఇచ్చాడు. ఆ స్టేజ్లో ఉన్నాడు ఏంటంటే ప్రజలు ఒక ప్రభుత్వాన్ని ఎక్కువ కాలం ఎవరూ చూడలేదు. ఇప్పుడు చంద్ర చంద్రశేఖర్ పరిస్థితి ఏంది, పది సంవత్సరాలు చేశారు, నేనే మోనార్కని అనుకున్నాడు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? అంతే. రేపు ఆయనైనా అంతే, పది సంవత్సరాలు చేసిన తర్వాత ఎవరికన్నా ఒక కులానికే ఆయన పాటుపడ్డాడు చంద్రబాబు. మా కమ్మ కులము, మా కులము, మీ కులం అంటే ఆ కులానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాడు, మిగతా వాళ్ళని పట్టించుకోలేదు. సో ఎవరైనా తల పైకి ఎక్కితే ఆటోమేటిక్గా భగవంతుడు అనేవాడు కిందకి దించుతాడు. ఆ పొగరు అనేది ఉండకూడదు.
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది నా ఫీలింగ్.
ఓకే, ఎందుకన్నా?
ఎందుకంటే జాబ్స్ అయినా ఏదైనా మన పోలవరం ప్రాజెక్ట్ అయినా ఏమైనా కంప్లీట్ కాబట్టి చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుందని.
ఓకే, ఎందుకన్నా మీకు చంద్రబాబు నాయుడు గారి మీద అంత నమ్మకం ఎందుకు? వై?
ఈసారి కన్ఫామ్గా చేస్తారు. ఆ, అందుకే.
ఎక్కడన్నా మంది ప్రాపర్?
మాది ప్రాపరా పామూరు, ప్రకాశం డిస్టిక్.
ఓకే, ఎలా ఉంది అంటే ఇంత ముందుకు మనం టీడీపీ పాలన చూస్తాం, ఇప్పుడు వైసీపీ పాలన చూస్తాం. రెండు పార్టీలు కంపేర్ చేసుకుంటే మీకు ఏ పాలన బాగా నచ్చింది?
ఏ పాలన అంటే ఇప్పుడు జగన్ గారిది, జగన్ గారు నచ్చిన పాలన చేస్తారు. సిబిఐ అంటే వాళ్ళకి నచ్చిన పాలన వాళ్ళు చేస్తారు.
ఓకే, మీకు నచ్చే మీకు నచ్చేది ఏంటి?
ఉమ్. మాకు నచ్చేదంటే చంద్రబాబు నాయుడు పాలన.
ఓకే, అండ్ నారా లోకేష్ గారి పొలిటికల్ జీవితం ఎలా అనిపిస్తుంది?
నారా లోకేష్ గారికి అంతగా పొలిటికల్ పార్టీ గురించి తెలీదు. ఆ, జగన్ గారి కన్నా జగన్ గారికి బాగా తెలుసు కాబట్టి.
ఓకే, అండ్ బాలయ్య బాబు గారికి హిందూపూర్లో ఎలాంటి మెజారిటీ వస్తుంది ఈసారి?
ఉమ్, చెప్పలేమన్నా.
ఓకే, అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళ గురించి అసలు చెప్పలేనన్నా.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు చేసేది తక్కువ, చూపించేది ఎక్కువ.
నా ఏపీ నెక్స్ట్ సీఎం.
నాకు తెలిసి ఏపీ నెక్స్ట్ సీఎం అయితే టీడీపీ జనసేన రెండు కలిపి పోటీ చేస్తున్నాయి కదన్న, వాళ్ళు వస్తేనే బాగుంటుంది నేను అనుకుంటున్నానన్న.
ఓకే, అండ్ చంద్రబాబు గారి పైన మీకు నమ్మకం ఏంటి, ఎందుకు?
నమ్మకం అంటే ఆయన నేను ఇప్పుడు ప్రజెంట్ బీటెక్ చేశానన్న, నేను ఇప్పుడు కోచింగ్ తీసుకుంటున్నా. యాక్చువల్గా మా ఏపీలో అయితే ఏమీ లేవన్న. మనకు తెలుసు హైదరాబాద్ని ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఐటీని కొద్దిగా డెవలప్ చేశారు, స్టార్టప్ అనేది ఆయన ఇచ్చారు. యాక్చువల్గా కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు కలిపి IT develop చేసిన సరే మనకి యాక్చువల్గా తెలంగాణ IT అనగానే మనకు గుర్తుకొచ్చే పేరు అయితే చంద్రబాబు నాయుడు గారేనన్న. ఒకవేళ ఆయన కనుక మళ్ళీ వస్తే మళ్ళీ మాకున్న క్యాపిటల్ ఏదైతే అమరావతి అని డిసైడ్ చేశారో కేంద్ర ప్రభుత్వం, దాంట్లో కూడా ఇలాగే ఐటీలు డెవలప్ చేస్తారని మేము అనుకుంటున్నామన్న. దాని మూలాన నేనైతే ఏపీకి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిపి రావడం బెటర్ నేను అనుకుంటున్నానన్న.
ఓకే, అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
అన్న is the leader, అతను ఒక నెపో కిడ్ అన్న. అంటే అతను ఫ్యామిలీలో పాలిటిక్స్ ఉన్నాయి కాబట్టి అతను పాలిటిక్స్లోకి వచ్చాడు. యాక్చువల్గా is not suitable for politics అన్న. Is a good business mind set. అంటే మనకు ఇప్పుడు వన్స్ జనసేన కానీ టీడీపీ కానీ రెండు కలిపి పొత్తు అయ్యి మనకు సీట్ వస్తే కనుక రెండింటి కలిపి పాలన వస్తే is the I T minister I think. ఎందుకంటే ఇతనికి బిజినెస్ మీద మంచి మైండ్ సెట్ ఉందన్న. ఇతను బిజినెస్ చేయగలడు కానీ మన జనాల్ని ఆకర్ష ఆకర్షించుకోవడం తెలియదు ఈయనకి.
Okay, Nara Brahmani political entry ఎలా అనిపించింది మీకు?
Is the she she also very good అన్న. అది చెప్పాలంటే నారా లోకేష్ని బ్యాకప్ ఇచ్చేది ఈమె.
ఓకే.
ఆమె వల్ల అతను అంత స్ట్రాంగ్‌గా ఆయన పాలిటిక్స్ నిలబడ్డాడనేది నేను నమ్ముతానన్న. ఎందుకంటే he is a very strong leader అన్న.
హ్మ్.
She is a.
Okay. And Kodali Nani, Roja పైన మీ కామెంట్స్ ఏంటి?
కొడాలి నాని అంటే అన్న ఏం చెప్తామన్నా, అతను ఒక పొలిటికల్ లీడర్ అన్న. చెప్పాలంటే ఇంకా వాళ్ళది యాక్షన్ బ్యాక్‌గ్రౌండ్ అన్న. ఫ్యాక్షనిస్టులు అని అనుకుంటారు కానీ అందరూ. అతను ఫ్యాక్షనిస్టే కాకపోతే జనాలకి అలా కనపడ్డు.
Okay. And Roja?
రోజా అంటే ఏ చెట్టు కిందైతే పెరిగిందో ఆ చెట్టుని నరక నరకాలనుకుంటుంది ఆమె. అసలు యాక్చువల్‌గా ఆమె ఫస్ట్ టీడీపీలో సీట్ ఇచ్చారు. ఆమె రూట్స్‌ని ఆమె మర్చిపోయిందన్న అంతే.
I T minister Gudivada Amarnath.
కోడిగుడ్లు బతుకుతాం కొంచెం మాట్లాడే IT minister అన్న మతి లేకపోతే.
ఆ!
అలా మినిమమ్ ఎగ్జాంపుల్ కూడా తీసుకునే సరిగ్గా తీసుకోవాలి కదన్న. మొన్న రీసెంట్‌గానే కదన్న మీరు చూసే ఉంటారు.
హ్మ్.
ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన కోడిగుడ్డు బతుకుతుందని. కోడిగుడ్డు బతకడానికి కోడింగ్‌కి సంబంధం ఏముందన్న అసల?
ఓకే.
ఇప్పుడు నీకు ఫైనాన్షియల్ మినిస్టర్‌కి ఆటిలకి తెలివి కావాలన్న. ఒక IT minister అవ్వాలంటే నీకు ఖచ్చితంగా ఎడ్యుకేషనల్ బ్యాక్‌గ్రౌండ్ ఉండాలి. నువ్వు ఎడ్యుకేషన్ తెలిస్తేనే దాన్ని నువ్వు హ్యాండిల్ చేయగలవన్న.
ఓకే. అండ్ చంద్ర జగనే మళ్ళీ సీఎం అవుతే?
ఏముందన్న మా మా ఊర్లో మాకు బిల్డింగ్ ఉందన్న, అది అమ్మేసి ఇంకా తెలంగాణలో ఎక్కడికొచ్చి సెటిల్ అవ్వాలన్న. ఇంకంతే, దానికన్నా వేరే ఆప్షన్ లేదన్న.
ఓకే. జగన్, చంద్రబాబు ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
బెస్ట్ సీఎం అంటే నేను ఆబ్వియస్‌లీ చంద్రబాబు నాయుడుకి వెళ్తానన్న.
ఓకే.